Hi friends, welcome to Shyam Institute daily current affairs. August seventeen two thousand twenty two నాటి current affairs discuss చేద్దాం. August seventeen two thousand twenty two నాటి current affairs మనం ప్రధానంగా చూసినట్లయితే సో మరి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. మనకి ఎగ్జామ్ ఓరియంటెడ్ చాలా సమాచారం ఉంది current affairs విషయంలో. సో దేశంలో ఈ యొక్క కరోనా తర్వాత, అంటే కరోనా సంబంధించినటువంటి ఎఫెక్ట్ తర్వాత, అంటే కరోనా సంబంధించినటువంటి ఎఫెక్ట్ కొనసాగుతున్న సందర్భం కానీ, ఫస్ట్ అండ్ సెకండ్ లాక్డౌన్లో కానివ్వండి, సో మనకి దేశంలో ఈ యొక్క సుగంధ ద్రవ్యాల వినియోగం పెరగడం జరిగింది. దాంతోపాటుగా ఈ తేనె వాడకం కూడా పెరిగింది. ఏదైతే మనం హాని అంటున్నామో ఈ యొక్క తేనె వాడకం పెరిగింది. అందుకోసమే కేంద్ర ప్రభుత్వం సో ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే దేశంలో తేనె వాడకాన్ని, తేనె ఉత్పత్తి చేయాలి అని ఒక కార్యక్రమాన్ని పెట్టుకుంది. పర్టికులర్గా మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ వాళ్ళు, అంటే ఏంటంటే కేంద్ర సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమ వాళ్ళు దీన్ని ప్రధానంగా ఒక అభివృద్ధి చేయాలని చెప్పేసి, అంతేకాకుండా కేంద్ర వ్యవసాయ ఒక రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, ఈ రెండు శాఖలు కూడా సో వివిధ వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాయి. అందులో ఒక కార్యక్రమం ఏంటంటే మధుక్రాంతి అని చెప్పేసి, మధుక్రాంతి అనే కార్యక్రమం. మరో కార్యక్రమం ఏంటంటే స్ఫూర్తి అనే కార్యక్రమం అండి. సో మధుక్రాంతి మధుక్రాంతి అంటే ఏంటంటే స్వీట్ రివల్యూషన్ అంటారు. స్వీట్ అంటే ఇక్కడ ఏంటంటే తేనె మనకు తీయగా ఉంటుంది కాబట్టి స్వీట్ అని చెప్పేసి స్వీట్ రివల్యూషన్ అని చెప్పేసి అంటామండి. అంటే ఈ స్వీట్ రివల్యూషన్ అంటే కార్యక్రమం కాదు, ఒక పోర్టల్, అది ఒక వెబ్ పోర్టల్. అంటే తేనె ఎట్లా తయారు చేయాలి, ఒక తేనె తయారు చేసినప్పుడు ఉత్పత్తి చేసినప్పుడు, అంటే ఉత్పత్తి చేయడం అది ఎందుకోసం సహజ సిద్ధంగా వచ్చేది కాబట్టి మరి తేనె ఆ ఉత్పత్తికి ఎలాంటి చర్యలు చేపట్టాలి, సో మరి దాన్ని మనం ఒక అంశం పైన పర్టికులర్గా ఇది ఉంటుంది అనమాట. ఇది ఓకేనా? అయితే ఇది ఉపయోగపడుతుంది ఆ పోర్టల్. అంతేకాకుండా ఉత్పత్తి చేసుకున్న తర్వాత మరి దాన్ని ఎట్లా అమ్ముకోవాలి, ఇవన్నీ కూడా ఒక సంబంధించి ఒక పోర్టల్లో మనకు ఉంటుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే ఈ యొక్క తేనె ఉత్పత్తిలో మనం ఉత్పత్తిలో ఎనిమిదో స్థానం ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా మనం తేనె ఉత్పత్తిలో ఎనిమిదో స్థానం ఉన్నాం. అదే తేనె అంటే eighth eighth place in producing of the honey and ninth place in exporting the honey. ఓకేనా? అంటే తొమ్మిదో స్థానం ఉన్నాం అంటే ఎగుమతి విషయంలో. ప్రపంచంలోనే తేనె ఉత్పత్తిలో మన భారతదేశం ఎనిమిదో స్థానం. అండ్ ఎగుమతి ఎగుమతి చేసే విషయంలో, దాన్ని తేనెను వివిధ దేశాలకు ఎగుమతి చేసే విషయంలో మనము ఒక తొమ్మిదో స్థానం ఉన్నాం. అంటే విషయం ఇక్కడ ఇంపార్టెన్స్ ఏంటంటే తేనె తయారీ ఏదైతే అవుతుందో, ఉత్పత్తి అవుతుందో సహజ సిద్ధంగా అందులో యాభై శాతం తేనె మనమే వాడుకుంటాం, మిగతా యాభై శాతం వే తేనెను ఈ మధ్యలో ఉత్పత్తి చేస్తున్నాం, అంటే వేరే దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. అయితే ఇంకా ఎగుమతి పెంచ పెంచుకోవాలి, ఇంకా మనం ఒక ఆదాయం గడించాలి, రైతులకు ఒక ప్రత్యామ్నాయంగా ఒక ఆదాయం రావాలనే ఉద్దేశంతోనే ఈ మధుక్రాంతి స్వీట్ రివల్యూషన్ ఈ పోర్టల్ అనేది ఉపయోగపడతాయి అనమాట. అదొక ఇంపార్టెంట్. సో పర్టికులర్గా మనం చూసినట్లయితే మన భారతదేశంలో అయితే ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఎక్కువగా తేనె ఉత్పత్తి అవుతుంది, రైతులు ఎక్కువ చేస్తారంటే మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉంది తేనె ఉత్పత్తిలో.
అండ్ ఏ దేశాలకు మనం ఎక్కువగా తేనెను ఎగుమతి చేసుకుంటున్నామంటే అమెరికా, తర్వాత U A E and South Africa. So ఈ దేశాలకు మన sorry Saudi Arabia, America, U A E and Saudi Arabia. So ఈ సౌదీ అరేబియా ఈ దేశాలకు మనం ఎక్కువగా తేనెను ఎక్కువగా ఎగుమతి చేస్తున్నాం. ఎంఎస్ఎంఈ వాళ్ళు అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటే సూక్ష్మ చిన్న మధ్య తరహా మంత్రిత్వ శాఖ, అదే అంతే దాని కింద పనిచేస్తున్నటువంటి ఖాదీ విలేజెస్ ఇండస్ట్రీస్ కమిషన్. ఈ రెండు డిపార్ట్మెంట్లు కూడా ఏం చేస్తున్నాయంటే ఒక తేనె ఉత్పత్తి గురించి రైతులలో అవగాహన కల్పించడానికి, ఇది ఒక సాంప్రదాయమైనటువంటి ఉత్పత్తి తేనె అనేది కాబట్టి ఎలా చేయాలి దాని విషయాలపైన స్ఫూర్తి అనే ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించినాయి. స్ఫూర్తి అంటే అర్థం ఏంటంటే scheme of the fund for regeneration and traditional industries. అంటే మళ్ళీ మనం ఒక రీజనరేషన్ చేయాలి అంటే మళ్ళీ అంటే ఒక మళ్ళీ దీన్ని పునరుత్పత్తి చేసుకోవాలి అంటే ఎందుకోసం అంటే ఈ ఒక సంబంధించినటువంటి అంటే తేనెని అంటే ఉత్పత్తి చేయడం కానీ తేనెని ఒక ఈ ఆనిబీ కల్చర్ చేయడం అనేది తక్కువైతుంది కాబట్టి రీజనరేషన్ చేసుకోవాలి, ఈ తరానికి సూచించుకోవాలి, ఈ ట్రెడిషనల్ ఇండస్ట్రీస్ని అంటే సాంప్రదాయమైనటువంటి పరిశ్రమలని ప్రోత్సహించుకోవాలనే ఉద్దేశంతో దానికి సరైన ఫండ్ ఇవ్వాలి, నిధులు ఇవ్వాలి రైతులకు అని చెప్పేసి స్ఫూర్తి అనే కార్యక్రమం ప్రారంభించారు. కానీ స్ఫూర్తి ఏ రకమైన కార్యక్రమం మనకి ఇక్కడ ఇంపార్టెంట్, అబ్రివేషన్లో మనకు తెలుస్తుంది scheme of fund for regeneration and traditional industries అండి. ఓకే, ఇది మనకి మధుక్రాంతి స్వీట్ రివల్యూషన్ పోర్టుల గురించినటువంటి సమాచారం అండి, తేనె సంబంధించిన సమాచారం. ఇక నెక్స్ట్కి వచ్చేసి మనకి ఏంటంటే పోర్చుగల్ దేశ రాజధాని లిస్బన్లో ఇచ్చే ఒక అవార్డు చాలా ప్రముఖమైంది, Lisbon Triennale millennium life time achievement award. ఈ అవార్డుని ఇద్దరికి ఇచ్చారు, కానీ ఇద్దరిలో ఒకరు ఇంపార్టెంట్ మనకి. ఎవరా ఒకరు ఇద్దరు ఒకరు ఇంపార్టెంట్ అంటే బంగ్లాదేశ్కి చెందినటువంటి ఒక ఆర్కిటెక్ట్ అండి. బంగ్లాదేశ్ చెందిన ఆర్కిటెక్ట్, ఆమె పేరు మరీనా తబుస్సుమ్ అండి. ఇదని మరీనా తబుస్సుమ్. ఏంటి మరి మరీనా తబుస్సుమ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే వీరు బంగ్లాదేశ్కి చెందినటువంటి ఒక గొప్ప ఆర్కిటెక్ట్, భవన నిర్మాణ రూపశిల్పులు వీళ్ళందరూ కూడా శిల్పి. ఈమె బంగ్లాదేశ్ చెందినటువంటి వీరు ఈ అవార్డు ఫస్ట్ టైం పొందింది. అంటే అసలు దక్షిణాసియా దేశాలకు చెందినటువంటి ఒక ఆవిడ లేదా ఒక మహిళ ఒక ఒక ఫస్ట్ టైం ఈ యొక్క అవార్డు పొందడం జరిగింది. ఇది ఇదే మనకు ఏ అవార్డు అండి? ఇది Lisbon Triennale millennium life time achievement award. So ఆ పాయింట్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్. లిస్బన్ అంటే ఎక్కడండి? ఇది పోర్చుగల్ దేశ రాజధాని. సో లిస్బన్ అండి, పోర్చుగల్ దేశ రాజధాని లిస్బన్. ప్రజెంట్ అయితే మనకు ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో సో వారు ఆంటోనియో గుట్రెస్. ఆంటోనియో గుట్రెస్ కూడా ఏ దేశానికి చెందినవారంటే సో పోర్చుగల్ దేశానికి చెందినవారు. అంతేకాకుండా ఒకనా మనకి ఓకేనా సో మరొకరు క్రిస్టియానో రొనాల్డో అండి. క్రిస్టియానో రొనాల్డో అనే ఒక ఫుట్బాల్ క్రీడాకారుడు కూడా సో పోర్చుగల్ దేశానికే చెందినవారు అనమాట. సో ఆ నేపథ్యం చూసుకుంటూ Lisbon Triennale millennium life time achievement award ఎవరికి ఎవరికి ఇచ్చారు, ఇలాంటి పాయింట్స్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఇప్పుడు మన శశి తరూర్ ఉన్నారు, మన భారతీయుడు శశి తరూర్ ఐ మాజీ ఐఎఫ్ఎస్ అధికారి. సో ఇక్కడ the order of the Chevalier అంటే ఫ్రాన్స్ దేశ అత్యున్నతమైన పౌర పురస్కారంలో ఒకటైనటువంటి ఆర్డర్ ఆఫ్ the చెవీలియర్ అవార్డుని పొందడం జరిగింది. సో అలాంటి నేపథ్యాన్ని ఇక్కడ మనము ఈ ప్రత్యేకమైన అవార్డులను మనం ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో పర్టికులర్గా ఈ గ్రూప్స్ ఎస్ఐ constable లో మనం చూడడానికి ఉండాలన్నమాట ఇలాంటి క్వశ్చన్స్ ఆన్సర్స్ని. ఇక నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ మనకి మెక్సికో అధ్యక్షుడు. సో మెక్సికో అధ్యక్షుడు ఎవరంటే అతను మాన్యువల్ లోపేజ్ ఒబ్రేటర్ అండి. ఎవరండి? మాన్యువల్ లోపేజ్. సో మెక్సికో ఎవరండి? ఇతను మెక్సికో అధ్యక్షుడు. ఇతను ఒక ఇతను ఇటీవల ఇటీవల ఇతను చేసిన ఒక సూచన, ఒక ప్రపోజల్ ప్రపోజల్ అంటే ఒక ప్రతిపాదన అనేది బాగా సోషల్ మీడియాలో కానివ్వండి, న్యూస్లలో కానివ్వండి, న్యూస్ పేపర్లో కానివ్వండి ప్రధాన శీర్షిక ఎక్కింది. ఈ ప్రపంచంలో ప్రస్తుతం అయితే అశాంతి నెలకొంది కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ సంబంధించిన విషయంలో కానివ్వండి. సో ఇటీవల కాలంలో అయితే ఇప్పుడు ఒక పర్టికులర్గా ఈ యొక్క పాలస్తీనా ఇజ్రాయెల్ దేశంలో ఒక శాంతి ఒప్పందం జరిగింది. మూడు సంవత్సరాల వరకు ఎలాంటి కాల్పులు జరప జరపొద్దని చెప్పేసి గాజా ప్రాంతంలో ఈ యొక్క ఇజ్రాయెల్ అండ్ పాలస్తీనా దేశాలు నిర్ణయించాయి. అఫ్కోర్స్ అది ఒకటి విషయం, అంటే శాంతి నెలకొంది అనుకోండి. ఇటీవల కాలంలో మరి రష్యా ఉక్రెయిన్ కానివ్వండి, ప్రపంచంలో వివిధ ఖండాల్లో ఒక కొన్ని దేశాల మధ్య వివాదాస్పదమైన సంఘటనలు ఉన్నాయి, యుద్ధ వాతావరణం ఉంది, అశాంతి ఉంది, ప్రచ్ఛన్న యుద్ధం లాంటి పరిస్థితి ఉంటుంది, కోల్డ్ వార్. ఇలాంటి విషయంలో ప్రపంచంలో శాంతి స్థాపన గురించి మనం ఏం చేయాలని చెప్పేసి ఇతను ఒక సందర్భంలో మాట్లాడుతూ మాన్యువల్ లోపెజ్ ఒబ్రడర్ ఈ మెక్సికో అధ్యక్షుడు ఒక సూచన చేశాడు. Three men commission for world peace అంటే ముగ్గురు మనుషులతో ఒక త్రీ మెన్ ముగ్గురు కమిషన్ ఒక ఫర్ వరల్డ్ పీస్ అంటే ప్రపంచ శాంతి గురించి ముగ్గురు వ్యక్తులు గల ఒక కమిషను నేనైతే సూచిస్తున్నాను, ఒక ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. సో అందులో ఎవరున్నారంటే ముగ్గురు ప్రముఖ వ్యక్తుల్లో ఒక మన భారతీయుడు ఉన్నాడు. అతను ఎవరంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నెక్స్ట్ ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్. మరొకరు ఎవరంటే వాటికన్ సిటీ పోప్. మరి వాటికన్ సిటీ పోప్ అయినటువంటి ఫ్రాన్సిస్ వన్ కూడా ఇందులో ఉన్నారండి. సో ఇది ఒక అరుదైనటువంటి ప్రతి ప్రతిపాదన. సో కాబట్టి ఇది ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్ ఎగ్జామ్లో ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంటుంది. ప్రపంచ శాంతి గురించి భారత ప్రధాని నరేంద్ర మోడీ, ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనీ గుటెరస్, తర్వాత నెక్స్ట్ మనకి వాటికన్ సిటీ పోప్ అయిన ఫ్రాన్స్ ఫ్రాన్సిస్ వన్, ఈ ముగ్గురు నేతృత్వంలో ప్రపంచ శాంతి గురించి ముగ్గురు మనుషులు ఉన్నటువంటి ముగ్గురు ఉన్నటువంటి ఒక ప్రపంచ శాంతి ఒక కమిషన్ ఏర్పాటు చేసినటువంటి ప్రపోజ్ చేసినటువంటి ఒక వ్యక్తి ఎవరు, ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అన్నప్పుడు మాన్యువల్ లోపెజ్ డి ఒబ్రెడర్, ఇతను మెక్సికో అధ్యక్షుడు. లేదా మెక్సికో అధ్యక్షుడు చేసినటువంటి ప్రపంచ శాంతి కమిషన్లో ప్రతిపాదించినటువంటి వాళ్ళలో ముగ్గురు ఎవరు అన్నప్పుడు ఆ ముగ్గురు పేరు మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే వీళ్ళు ముగ్గురు ఒక ప్రపంచ శాంతిని కాపాడుతారు, ఎలాంటి సమస్యను సాల్వ్ చేయడానికి వాళ్ళు వివిధ సమస్య సూచనలు చేయొచ్చు అని చెప్పేసి ఎవరి యొక్క భావన అంటే మాన్యువల్ లోపెజ్ ఓబ్రెడర్ యొక్క భావన. ఓకేనండి, ఇది మనకు ఒక సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి.
ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సుమత్ర, ఈ పర్టికులర్గా ఎక్కడైతే మన ఇండోనేషియా దీవులు, మన ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఎక్కువ దీవుల సముదాయం గల దేశం అనేది మనకి ఇండోనేషియా. ఇండోనేషియాలో సుమత్ర అనే ప్రాంతంలో సో ఇక్కడ సూపర్ గరుడ షీల్డ్ ఎక్సర్సైజ్ జరుగుతున్నాయండి, ఒక రక్షణ విన్యాసాలు. Super Garuda super Garuda shield exercise. So ఈ విన్యాసాలు, ఈ నావిక విన్యాసాల్లో అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా దేశాలు పాల్గొంటున్నాయి. అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా, ఇది ఒక పర్టికులర్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకోసం అంటే ఇది ఇండో పసిఫిక్ ఏరియా ప్రాంతంలో, ఇండో పసిఫిక్ ప్రాంతంలో జరిగే ప్రతి విన్యాసం కూడా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో మనం చూసాం బాలికేతన్. సో బాలికేతన్ అనే పేరుతో ఇటీవల కాలంలో ఒక విన్యాసాలు జరిపాయి. ఏ రెండు ఈ రక్షణ విన్యాసాలు జరిపాయి టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఎవరంటే అమెరికా, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫిలిప్పైన్ దేశం వాళ్ళు, అమెరికా ఫిలిప్పైన్ దేశాల వాళ్ళు నిర్వహించడం జరిగింది. అంటే ఇండో పసిఫిక్ ఏరియాలో స్వేచ్ఛ వాణిజ్యం గురించి, స్వేచ్ఛ ఒక శాంతి గురించి అనమాట. కాబట్టి ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు కానీ క్వాడ్ దేశాలు ఉన్నాయి. క్వాడ్ దేశాల యొక్క ప్రధాన ఉద్దేశం కూడా ఇండో పసిఫిక్ ఏరియాలో స్వేచ్ఛ వాణిజ్యాన్ని ప్రోత్సహించాలి, స్వేచ్ఛని శాంతిని పేరు పెంపొందించాలి. క్వాడ్ అంటే క్వాడ్రిలేటరల్ డైలాగ్ పార్ట్నర్షిప్, చతుర్భుజ దేశాలు అమెరికా, ఇండియా, జపాన్, ఆస్ట్రేలియా. అంతేకాకుండా సో అక్కుస్ అనే కూటమి కూడా ఉంది. ఏంటంటే ఆస్ట్రేలియా, తర్వాత యునైటెడ్ కింగ్డమ్, అమెరికా, ఈ మూడు దేశాలు కూడా ఒక సంబంధించినటువంటి ఒక ఇండో పసిఫిక్ ఏరియా గురించి పాటుపడుతున్న సందర్భం. ఈ నేపథ్యంలో అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా దేశాలు కలిసి ఈ super Garuda shield exercise exercise two thousand twenty టూని ఎక్కడ నిర్వహించారంటే సుమత్రాలో నిర్వహించడం అనేది జరిగిందండి. ఈ మధ్య కాలంలో షీల్డ్ అనే పేరుతో లాకుడ్ షీల్డ్స్ అని చెప్పేసి కూడా ఒకరు నిర్వహించారు. ఇవి సైబర్ థ్రెట్ కాకుండా, అంటే సైబర్ సైబర్ సంబంధించిన దాడులని నిరోధించే విధంగా, కంప్యూటర్ దాడులను నిరోధించే విధంగా, హ్యాకింగ్ నిరోధించే విధంగా నాటో వాళ్ళు నిర్వహించినటువంటి యాంటీ థ్రెట్ సైబర్ అంటే cyber anti anti cyber threat విన్యాసాలే locked shields అండి. సో ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లాకుడ్ షీల్డ్స్ అనేది నాటో విన్యాసాలు. Super Garuda shield exercise two thousand twenty two అయితే అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియాకు చెందిన విన్యాసాలు. సో అమెరికా అధ్యక్షుడు అయితే జో బైడెన్ అండి. అమెరికా అధ్యక్షుడు వచ్చేసి ఎవరండి? Joe Biden. America అధ్యక్షుడు జో బైడెన్ కాగా ఇండోనేషియా అధ్యక్షుడు వచ్చేసి మనకి జోకో విడోడో అండి, జోకో విడోడో. అండ్ ఆస్ట్రేలియాకు కొత్త ప్రధాని వచ్చాడండి, కొత్త కొత్త ప్రధాని వచ్చాడు, అతని పేరే ఆంతోనీ ఆల్బనీస్. ఎవరండి? ఆంతోనీ ఆల్బనీస్. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాలండి. డిఎస్టి స్టార్టప్ ఉత్సవ్ ఏంటి మరి? డిఎస్టి డిఎస్టి స్టార్టప్ ఉత్సవ్. డిఎస్టి అంటే ఏంటంటే department of the science and technology అంటాం, అంటే కేంద్ర శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన శాఖ. సో మరి ఈ శాఖ నిర్వహిస్తున్నటువంటి స్టార్టప్ ఉత్సవ్ అంటే అంకుర పరిశ్రమల యొక్క అభివృద్ధి ఏముంది, అంకుర పరిశ్రమల యొక్క స్థాపన ఏం జరిగింది, అంకుర పరిశ్రమలు ఎలా అభివృద్ధి చెందాలి, ఇలాంటి అన్ని విషయాలపైన చర్చించే ఒక ఎగ్జిబిషన్లో ఒక వేదిక జరిగింది, ఒక కార్యక్రమం జరిగింది. అది న్యూఢిల్లీలో జరిగింది. న్యూఢిల్లీలోని డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిందండి. డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్ మనకి ఇక్కడ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఏదైనా సదస్సులైనా ఇలాంటి విషయాలు ఏదైనా ఇలాంటి ఉత్సవాలు జరిగినా అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది.
డిఎస్టి అంటే department of the science and technology startup ఉత్సవం. ఎందుకోసం అంటే స్టార్టప్స్, ఎందుకోసం అంటే ఈ యొక్క ఏదైతే మనం ఫైవ్ జీ టెక్నాలజీ ఉందో, ఫోర్ జీ టెక్నాలజీలోనే మన దేశం నాలుగు fourth generation of the computer టెక్నాలజీలోనే మనం స్టార్టప్స్లోని హవా కొనసాగుతుంది మన భారతదేశం. అందులో స్టార్టప్స్ సంస్థలు అనేది పెరుగుతున్నాయి మన దేశంలో. అంకుర పరిశ్రమలు పెరిగిపోతున్నట్టు ఈ స్టార్టప్స్ అంటున్నాం. అంతేకాకుండా ప్రపంచంలో అతిపెద్ద స్టార్టప్ ఇంక్యుబేటర్ మన దేశంలో ఉంది, అది హైదరాబాదులో ఉంది. హైదరాబాద్లోని రాయదుర్గంలో ఉన్నటువంటి నాలెడ్జ్ హబ్ సెంటర్లోనే ప్రపంచంలో అతిపెద్ద స్టార్టప్ ఇంక్యుబేటర్ అయినటువంటి టీ హబ్ టూ పాయింట్ ఓను కూడా మొన్న last June twenty June twenty eight two thousand twenty టూన so మనకి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి చేత ప్రారంభించబడింది. మరి ఆ నేపథ్యంలో ఈ స్టార్టప్ ఉత్సవం అనేది ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగింది. దేశంలో అంకుర పరిశ్రమను ప్రోత్సహించడం, అంకుర పరిశ్రమల అభివృద్ధిలో మన భారతదేశం చాలా ముందంజలో ఉంది. ప్రపంచంలో మనం చూసినట్లయితే తెలియదు ఈ అంకుర పరిశ్రమలు మరింతగా అభివృద్ధి చెందడం ఇలాంటి జరుగుతున్న పరిస్థితుల్లో యూనికార్న్ కంపెనీగా మారుతున్నాయి. ప్రపంచంలో యూనికార్న్ కంపెనీలు ఈ యొక్క అంకుర పరిశ్రమల జాబితాలో మనం అమెరికా, చైనా తర్వాత మన భారతదేశం మూడో స్థానంలో ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ స్టార్టప్ ఉత్సవం పైన ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మన దేశంలో అయితే స్టార్టప్లను ఎంకరేజ్ చేసుకోవడానికైతే so industry and commerce ministry వాళ్ళు వీళ్ళందరూ కూడా టూ థౌజండ్ సిక్స్టీన్ జనవరి సిక్స్టీన్న ఈ యొక్క స్టార్టప్ ఒక స్టార్టప్ ఇండియా అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. Startup India two thousand sixteen January sixteen. అందుకే ప్రతి సంవత్సరం కూడా జనవరి సిక్స్టీన్ మనం నేషనల్ స్టార్టప్ డేగా నిర్వహించుకుంటున్నాం. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో మనకి త్వరలో మనం మన ఇస్రో ఇస్రో చేత త్వరలోనే నెక్స్ట్ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే గగన్యాన్ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో శుక్రయాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గతంలో నిర్వహించినటువంటి మామ్ మామ్ అనగా మంగళయాన్ అంటే మార్స్ ఆర్బిటర్ మిషన్, ఇది ఎంతో విజయవంతం కావడం జరిగింది. అంగారక గ్రహ సంబంధించినటువంటి అన్వేషణ గురించి బయలుదేరినటువంటి మామ్ అంగారక గ్రహ కక్షలో తిరుగుతూ ఎన్నో ఇమేజెస్ కూడా పంపిస్తూ సో మనకి ఎంతో ఇంపార్టెన్స్ కూడా ఉంది. రెండు వేల పదమూడులో ప్రయోగిస్తే దాన్ని రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున అంగారక గ్రహ కక్షలో కూడా చేరింది మామ్. మరి ఇప్పుడు కూడా గగన్యాన్ అంటే భారత్ నలుగురు వ్యోమగాముల్ని తొలిసారిగా పంపించబోతుంది. ఇది ఒక ఇస్రో చేస్తున్న, మన భారత్ చేస్తున్న తొలి మానవ సహిత యాత్ర గగన్యాన్. మరి గగన్యాన్ కార్యక్రమానికి ఒక ఈ యొక్క సాంకేతికత అభివృద్ధి చెందు చెందు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గగన్యాన్కు ఉపయోగపడే ఒక లెమ్ అంటే low altitude escape motor for the crew escape system. అంటే క్రూ అంటే సిబ్బంది, ఆ సిబ్బంది ఒకన మళ్ళీ కిందికి రావడానికి మళ్ళీ పైకి పోవడానికి వాళ్ళు ఎలా ఎలా సంబంధించినటువంటి ఆ సంబంధించినటువంటి ఏదైతే షటిల్ అంటున్నామో, ఏదైతే స్పేస్ షటిల్గా వెళ్తున్నారో ఆ సంబంధించినటువంటి దాన్ని ఎలా ముందు తీసుకెళ్ళాలి, ఆ సంబంధించిన ఇంజన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంది, ఎస్కేప్ అనే మోటార్ని అంటే లో ఆల్టిట్యూడ్ ఎస్కేప్ మోటార్ అనే ఒక సిస్టాన్ని, ఆ క్రూ ఎస్కేప్ సిస్టాన్ని విజయవంతంగా పరీక్షించడం జరిగింది. ఇది సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి. ఎక్కడ ఉందండి ఇది? శ్రీహరికోట. మరి ఒక నా తిరుపతి జిల్లా శ్రీహరికోట అండి. శ్రీహరికోట ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుండి గగనయానికి ఉపయోగపడే లో ఆల్టిట్యూడ్ ఎస్కేప్ మోటార్, దీన్ని ఎల్ఎం ఎల్ఎం అంటాం, low altitude escape motor for the crew escape సిస్టమ్ని విజయవంతంగా ప్రయోగించడం విజయవంతంగా పరీక్షించడం అనేది జరిగిందండి. ఇది మనకి గగనయానికి సంబంధించినటువంటి కార్యక్రమ విశేషాలు. ఇక నెక్స్ట్ అండి నమస్తే స్కీమ్ అండి. నమస్తే స్కీమ్ ఏంటి మరి? నమస్తే స్కీమ్ ఏంటి అంటే ఇప్పుడు ఒక ఏదైతే మనం పరిశుభ్రత కార్యక్రమం ఉందో, ఏదైతే మనం ఇప్పుడు మనం ఒక పరిశుభ్రత అని చెప్పేసి అంటున్నామో, ఇప్పుడు ఓపెన్ డెఫికేషన్ మనం సాధించాం అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ సాధించాం, ఓడిఎఫ్ అంటాం, అంటే బహిరంగ మల విసర్జన రహిత ప్రాంతాలు అయినాయి దేశంలో. మరి అలాంటప్పుడు ఒక పారిశుద్ధ నిర్వహణలో ఒక మాన్యువల్ వర్కర్స్ అంటే ఇక్కడ మనుషులు పాల్గొనకుండా ఒక ఒక మెకనైజ్డ్ మెకనైజ్డ్ అంటే ఏంటంటే పరికరాలు యూజ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో సో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ, ఎందుకోసం అంటే మరుగుదొడ్ల సంబంధించినటువంటి క్లీన్నెస్లో ఒక మరి ఒక పారిశుద్ధంలో ఒక మనుషులు పాల్గొంటే వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు. అందుకోసమే in the place of the ఒక స్కావెంజర్స్ ప్లేస్లో కానీ ఈ ప్లేస్లో కానివ్వండి ఎవరు ఉండాలంటే ఒక మె పర్టికులర్ మెకనైజ్డ్ అంటే ఏంటంటే పరికరాలు ఉండాలి అని చెప్పేసి ఆ పరికరాలతో మనం క్లీన్ చేసుకోవాలి పారిశుద్ధం అనే అంశంతో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ప్రారంభించిన కార్యక్రమమే నమస్తే స్కీమ్ అని. నమస్తే అంటారు, నమస్తే. దీనికి ఒక అబ్రివేషన్ ఉందండి, national action plan for the mechanised sanitation ecosystem అండి. శానిటేషన్ అంటే పరిశుభ్రత, పారిశుద్ధ్యాన్ని, ఆ ఎకోసిస్టాన్ని, ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మెకనైజ్డ్ని వాడాలి, మెకానిక్స్ని వాడాలి అంటే అంటే యాంత్రీకరణ చేసుకోవాలని, దాని తద్వారా మనుషుల యొక్క వినియోగం తగ్గుతుంది, మనుషుల యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పేసి ఈ ministry of the social justice empowerment అంటే కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ప్రారంభించిన కార్యక్రమం. ప్రజెంట్ అయితే కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ మంత్రి ఎవరున్నారంటే మంత్రికి అతని పేరు ఎస్ వీరేంద్ర కుమార్. ఎగ్జామ్లో ఎట్ల బిట్లు ఎట్ రావచ్చు. నమస్తే కార్యక్రమం ఏ మంత్రిత్వ శాఖది? సో చెప్పుకున్నాం, సామాజిక న్యాయం సాధికారత మంత్రి మంత్రిత్వ శాఖ. ఉద్దే ఉద్దేశం ఏంటంటాడు, ఉద్దేశం ఏంటంటే పారిశుద్ధ కార్మికుల స్థానంలో ఈ పారిశుద్ధం విషయంలో ఒక నా యాంత్రీకరణ జరగాలి, యంత్రాలు యూజ్ చేసుకోవాలి, పరికరాలు యూజ్ చేయాలని ఉద్దేశం. అబ్రివేషన్ ఏంటంటే national action plan for the mechanised sanitation ecosystem అంటారండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సైబర్ ప్రవాహం అండి. ఇది సైబర్ ప్రవాహం అనేది ఏంటంటే ఒక ప్రతి మూడు నెలలకు వచ్చే ఒక మ్యాగజిన్. కేంద్ర హోంశాఖ కేంద్ర హోంశాఖ ఈ యొక్క మ్యాగజిన్ విడుదల చేస్తాయండి. ప్రజెంట్ అయితే కేంద్ర హోంశాఖ మంత్రి తెలుసని మనందరికీ కూడా అమిత్ షా, వీరు ఒక సహకార మంత్రి కూడా పనిచేస్తున్నారు. సైబర్ ప్రభావం ఎందుకోసం గతంలో ఇలాంటి క్వశ్చన్స్ అడిగాయి. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ఒక సంబంధించిన మ్యాగజైన్ విడుదల చేస్తారు, దాన్ని ఏమంటామంటారు, న్యూస్ లెటర్ అంటారు. న్యూస్ లెటర్ ఒక్కోసారి అడిగాడు, న్యూస్ లెటర్ అనేది ఈ క్రి ఈ మ్యాగజైన్ అనేది ఒక ఇది ఎవరు విడుదల చేస్తారంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇట్లా కొన్ని క్వశ్చన్స్.
డౌన్ టు ఎర్త్ అనే మ్యాగజైన్ ఎవరు ఎవరు విడుదల చేస్తారు? Centre for the science and environment. ఇట్లా కొన్ని అడుగుతున్న సందర్భం ఉంటుంది. సైన్స్ రిపోర్టర్ అనే మ్యాగజైన్ ఎవరు విడుదల చేస్తారు? Council of the scientific and industrial research వాళ్ళు సైన్స్ రిపోర్టర్ అనే మ్యాగజైన్ విడుదల చేస్తారు. అట్లా కేంద్ర హోంశాఖ వాళ్ళు ప్రతి మూడు నెలలకు ఒకసారి, అంటే క్వార్టర్లీ న్యూస్ లెటర్ అనమాట. ఇది క్వార్టర్లీ న్యూస్ లెటర్ అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇది సమాచారాన్ని అందిస్తుంది. అదే మరి ఓన్లీ న్యూస్ లెటర్ అనేది అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇది క్వార్టర్లీ మూడు నెలలకు వచ్చే న్యూస్ లెటర్ అయితే ఇది సైబర్ ప్రభావ్. ఆ మ్యాగజైన్ పేరు సైబర్ ప్రభావ్. ఎవరు విడుదల చేస్తారు? కేంద్ర హోంశాఖ వాళ్ళు. ఎందుకోసం అంటే దేశంలో సైబర్ నేరాలపైన అవగాహన అనేది ఇంపార్టెంట్. మనం రోజు రోజు చూస్తుంటాం న్యూస్లో చాలా చాలా కూడా సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఒక అందుకోసమే కేంద్ర హోంశాఖ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే I four C అనే ఒక సంబంధించినటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఇది మన హైదరాబాద్లో కూడా ఉందండి I four C. చాలా రాష్ట్రాలు కూడా ఏర్పాటు చేసుకున్నాయి. అంటే ఎవరైతే సైబర్ నేరాలకు గురవుతారంటే, సైబర్ నేరం వాళ్ళకి జరిగిందనుకోండి, ఫోన్ ద్వారా కానీ ఏమన్నా డబ్బులు ఆ విధంగా కట్ కావడం కానీ హ్యాకింగ్ కావడం కానీ ఇవన్నీ జరిగినాయి అనుకోండి, మోసం జరిగినాయి అనుకోండి, సో అలాంటి వాళ్ళు ఇక్కడ I four సికి ఫిర్యాదు చేస్తారు. ఈ I four C అంటే చూడండి, Indian cyber crime coordination centre అని చెప్పేసి అంటామండి. అంటే ఐ అనేది ఇండియన్, ఫోర్ సీలు అంటే నాలుగు సీలు ఉంటాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్. చూడండి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో ఏర్పాటు చేశారు. ఇన్ని ఏర్పాటు చేసిన ఇన్ని సైబర్ ఇన్ని సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్లు ఏర్పాటు చేసిన వన్ నైన్ త్రీ జీరో అనే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఏర్పాటు చేసినా కూడా ఇంకా సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. సో మరి దీనిపైన అవగాహన ఉండాలన్నమాట కింది ప్రతి ఒక్కరికి అని చెప్పేసి ఈ యొక్క సైబర్ ప్రవాహం అనేది ఉపయోగపడుతుంది అనమాట. న్యూస్ లెటర్, ఆ యొక్క క్వార్టర్లీ న్యూస్ లెటర్ ఇది మనకి న్యూస్లో ఉంది. Ministry of the home affairs విడుదల చేస్తారనమాట. ఓకేనండి, ఆ అంశం మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ మనకి August seventeen two thousand twenty two ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ సమాచారం అండి. Thank you friends and all the best.